నేను ఈరోజు అనగా నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ సర్వేపల్లి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయించున్నాను నా యొక్క పదవీ కాలంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్లు చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు నియమ నిబంధనలకు కట్టుబడి ఎటువంటి అవినీతికి పాల్పడకుండా వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ సర్వేపల్లి పరిధిలోని రైతుల అభ్యున్నతికి మరియు మార్కెటింగ్ కమిటీ అభివృద్ధికి తోడ్పడతానని నా మనసాక్షిగా దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను

నేల ఇన్నేళ్ళ ప్రభాకర్మిత సయ్యద్ అన్వర్ హుసేన్ సర్వేపల్లి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ వ్యవసాయ కమిటీ చైర్మన్ రామకృష్ణ రెడ్డి గారు వైస్ చైర్మన్ అరుణమ్మ అందరు మెంబర్స్ ప్రమాణ స్వీకారం చేశారు ఫైనల్గా ఏంటంటే మార్కెట్ కమిటీ సెస్ కలెక్షన్స్ లాస్ట్ ఇయర్ రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది సెవెంబర్ నియోజకవర్గానికి రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది యాక్చువల్గా టూ పర్సెంట్ లెక్క నేసుకుంటే పుట్టికి మూడు వందల ఎనభై రూపాయలు అవుతుంది అట్లీస్ట్ లక్ష అయితే లక్ష ఎకరాలు అయితే నాలుగు లక్షల కుట్లు వస్తుంది దాని దామాష వేసుకుంటే టూ పర్సెంట్ అగ్రికల్చర్ మార్కెటింగ్ సెస్ పదిహేను కోట్ల చిల్లర రావాలి అదే రైతులు నేరుగా ట్రాక్టర్లో తీసుకుపోయినప్పుడు వాళ్ళు పే చేయటం లేదు బయట ఎంఎస్పికి పోయినా బయట మార్కెట్కి పోయినా ఆ టూ పర్సెంట్ కలెక్షన్ వచ్చినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్న రావాలి ఏడెనిమిది కోట్లు కూడా రాకుండా రెండు కోట్ల ముప్పై లక్షలు కోటి ముప్పై లక్షలు కోటి అరవై లక్షలు ఇట్లా వస్తుంది ఇప్పుడు ఇరవై ఒకటి ఇరవై మూడు సంవత్సరం ఒక కోటి అరవై ఒక్క లక్షలు వచ్చింది ఇరవై మూడు ఇరవై నాలుగు కోటి ఎనభై నాలుగు వచ్చింది లాస్ట్ ఇయర్ రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది ఇప్పుడు పది మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు మెయిన్ ఆఫీస్ స్టాఫ్ ఇద్దరే ఉన్నారు యాక్చువల్గా పది మంది ఉండాలా ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి అట్టే ఉన్నాయి అవన్నీ ఫిల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి ఇప్పుడు రెండు కోట్ల డెబ్బై లక్షలకి మేము మార్కెటింగ్ ఫండ్స్లో ట్రావెల్ రూల్స్ అన్నీ శాంక్షన్ చేశాం ఇంకా అప్రూవల్ రాలి ఇటువంటి రైతులకు సంబంధి ఆ దారి డొంకలు ఆ పొలాల్లోకి ఈ ఫండ్స్ నుంచి ఖర్చు పెట్టుకునే అవకాశం అంటే రైతుల దగ్గర టూ పర్సెంట్ కలెక్ట్ చేసి వాళ్ళకే ఖర్చు పెడతాయి వాళ్ళ గురించి ఆలోచిస్తాం మన టైంలో ఏంటంటే ఫోర్టీన్ నైన్టీన్ మధ్య అక్కడ కొదుపు కూడా మార్కెట్ యార్డు భారీగా నిర్మాణం చేశాం ఆల్మోస్ట్ ఇప్పుడు ఫార్టీ సెవెన్ నలభై ఏడు కోట్లు ఉన్నాయి ఆ నిమ్మకాయలు సేవ్ చేసే కొద్ది వాటికి కావాల్సిన కాంపౌండ్ వాళ్ళ బిల్డింగ్స్ సిమెంట్ ఫ్లోరింగ్ అన్నీ చేయించాం ఏదన్నా రైతుల గురించి ప్రతి క్షణం ఎవరైనా సరే ఎమ్మెల్యేలైనా అధికారులైనా మంత్రులైనా ప్రభుత్వం అయినా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు వ్యవసాయం చేసే రైతులకి ప్యాడీ వరి వరి సేద్యం చేసే రైతులకి అతి కష్టం మీద వేలు ముప్పై వేలు ఎకరాకి మిగులుతున్నారు ఎందుకంటే మిగతా దేశంలో రాష్ట్రంలో ఆ వ్యవసాయం చేసే రైతులే ఆత్మహత్యలు చేసుకున్నాము ఆత్మహత్యలు ఎవరి అంటే రైతులే ఆ పరిస్థితి ఉంది అందుకని ప్రతి క్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి కింద వరకు రైతుల సంక్షేమం గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఉంది ఈ మార్కెట్ కమిటీ రివైవల్ కూడా ప్రయత్నం చేస్తాము యాక్చువల్గా పొదులుకోరులో ఉంది ఇప్పుడు నియోజవర్గ కేంద్రం వెంకటాచలంలో మొదలు పెట్టడం జరిగింది ఏవైతే యాడ్స్ ఫోడౌన్స్ ఉన్నాయో వాటిని కూడా స్ట్రెంగ్నింగ్కి అవసరమైతే అడిషనల్ గోడౌన్స్ శాంక్షన్ చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తాం ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ కూడా కొన్ని గోడౌన్స్ మెయింటైన్ చేస్తున్నాయి ప్రాథమిక వ్యవసాయ కేంద్రాలు కూడా సహకార పరపతి సంఘాలు కూడా కొన్ని గోడౌన్స్ మెయింటైన్ చేస్తున్నాయి వట్ ఎవర్ పండిన పంట వాళ్ళు స్టార్ట్ చేసుకోవాలా మంచి రేట్ వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం రైతులందరికీ కల్పించాల్సిన బాధ్యత కూడా చైర్మన్ గారు కంపెనీ తీసుకుంటుందని నేను భావిస్తున్నా వాళ్ళకి మంచి జరగాలి పోయి